Hi, gratitude challenge day 19. ఈరోజు కాకుండా ఇంకా 2 డేస్ ఉంది మన 21 డేస్ ఛాలెంజ్ కంప్లీట్ చేయడానికి. Let us begin. ఈరోజు మనం రాయబోతున్నాం 21 reasons to say thank you for the one community. మనం చాలాసార్లు ఆ కమ్యూనిటీని మర్చిపోతాం, కానీ మన దేశం మొత్తం కూడా ఆ కమ్యూనిటీ మీద ఆధారపడి ఉంది. ఎవరు? జస్ట్ థింక్ చేయండి. Yes, you are right, farmers. Today please write 21 reasons to say thank you for the farmers who run the food for our country. అవును ఫ్రెండ్స్, మనకు అది రైస్ అవ్వచ్చు, లేదంటే ఆకుకూరలు అవ్వచ్చు, లేదంటే ఫ్రూట్స్ అవ్వచ్చు, దాల్ అవ్వచ్చు, రోటీ అవ్వచ్చు, whatever it may be. మనం ప్రతినిత్యం ఆహారం తీసుకుంటున్నాము అంటే మన ఇంటి దగ్గరికి మన ముందుకి ఆహారం వస్తుంది అంటే ఆ రైతు ఎంతో కష్టపడి ఏది విత్తనం వేసినప్పటి నుంచి ఆ ఫ్రూట్స్ లేదంటే సీడ్స్ మళ్ళీ బయటకు వచ్చేదాకా ఎంతో శ్రమ కోరిస్తే కానీ ఆ యొక్క ఫుడ్ అనేది బయటికి రాదు. కానీ మనం కావాలి ఫుడ్ తీసుకోవాలనుకుంటే మన ఇంట్లో మన ముందే మనకు రెడీగా ఉంది అంటే వాళ్ళ యొక్క శ్రమ ఎంతో ఉంది. అలాగే చాలామంది మనం ఫుడ్ కూడా వృధా చేస్తుంటాం. ఎందుకని? దాని యొక్క విలువ తెలియదు కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం? Thank you తెలియజేయబోతున్నాం. ఎవరికి? ఫార్మర్స్కి. ఎవరైతే మనకి ఈ 5 వేళ్ళు లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేసి మనకు ఆ ఫుడ్ని తీసుకొస్తున్నారు వారందరికీ కూడా మనం thank you తెలియజేయబోతున్నాం. Please start 21 reasons to say thank you to our farmers. ఈ యొక్క ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. రేపు 20th video post చేయగానే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఛాలెంజ్ కనుక కంప్లీట్ చేస్తే కంప్లీటెడ్ అని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. రేపు మళ్ళీ 20th వీడియోలో 11 AMకి కలుద్దాం. Please start today's challenge 21 reasons to say thank you to our farmers. Thank you.